హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు రీడింగు ఆ యూనివర్స్, ఆ డివైన్ మీకు ఎటువంటి మెసేజ్ పంపిస్తుంది అనేది చూద్దామండి. ఎవరెవరి సమస్యలకి సొల్యూషన్ దొరుకుతుంది, ఎవరికి ఏ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ దొరుకుతుంది, మీ కోరికలు నెరవేరుతాయా అనేది అడుగుదాము, ఆ యూనివర్స్ని అడుగుదాము. సో ఆ యూనివర్స్ నుంచి ఎటువంటి మెసేజ్ మీకు రాబోతుంది, ఆ డివైన్ నుంచి, ఆ యూనివర్స్ నుంచి మీకు ఎటువంటి మెసేజ్ రాబోతుంది అనేది తెలుసుకుందాం ఈరోజు. సో మీరు కనుక మన వీడియోస్ని ఫాలో అవుతూ ఉంటే రెగ్యులర్గా తప్పకుండా లైక్ చేయండి వీడియోస్ని, అలాగే షేర్ చేయండి, ఇంకా మీ అభిప్రాయాలను నాకు తెలియచేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్లో నెంబర్ పెట్టానండి, డీటెయిల్స్ పెట్టాను. ఖచ్చితంగా చదివి, అన్నీ కూడా చదివి నాకు మెసేజ్ పెట్టండి, ఓకేనా? సో ఎటువంటి రీడింగ్ అయినా చూసి చెప్తానండి, ఓకే. సో ఇప్పుడు రీడింగ్లోకి వెళ్దాము. మీకు ఆ యూనివర్స్ నుంచి ఎటువంటి సందేశం అనేది అందుతుంది, వస్తుంది, ఎటువంటి మెసేజ్ వస్తుంది? Universe please give good guidance, good result, good divine please give good my guidance, good result, good message, please please universe give good message from my collective. Okay, ఒక్క నిమిషం మీ మనసులో ఉండే కోరిక కానీ సమస్య కానీ అనుకొని మీ నేము, డేట్ ఆఫ్ బర్త్ చెప్పుకోండి. ఇష్టదైవం ఉంటే ధ్యానించుకొనేసి తర్వాత ఈ వీడియో చూడండి. దీనికి టైం లిమిట్ లేదండి, ఎప్పుడైనా చూడొచ్చు. ఏజ్ లిమిట్ లేదు, టైం లిమిట్ లేదు, అలాగే జెండర్ లేదు, ఎవరైనా చూడొచ్చు. లేడీస్ అయినా చూడొచ్చు, జెంట్స్ అయినా చూడొచ్చు, అలాగే పెళ్ళైన వాళ్ళైనా చూడొచ్చు, పెళ్ళి కాని వాళ్ళైనా చూడొచ్చండి. సో ఫస్ట్ వన్ చూద్దాం. Queen of Swords, the Hierophant, Ace of Swords. Okay, so ఇక్కడ ఏంటి వచ్చింది మెసేజ్ అని అంటే, ఒకటి చూద్దాం. The fool వచ్చింది. Okay, next bottom of the card 2. So ఇక్కడ మీరు ఆలోచించే విధానం అంటే క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది, ఏస్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది. ఇక్కడ తల్లి కొడుకుల అనుబంధం గురించి కావచ్చు, లేకపోతే ఇక్కడ క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ అంటే ఇంట్లో అమ్మ కానీ లేకపోతే ఒక లేడీ ఆఫీసర్ కానీ ఎలా ఉంటారు. సో క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చిందండి. Queen of swords, ace of swords ఎలా ఉంటుంది అని అంటే పరిస్థితి మీకు అనుకూలమైన కాలం అండి. ఇప్పుడు అనుకూలమైన కాలం ఉంది. మీరు ఏదైనా నిర్ణయాలు తీసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా నెరవేరుతాయి. పరిస్థితులకు మీరు ఏదైనా నిర్ణయాలు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి అనుకుంటే తప్పకుండా మీ మెదడుకు పదును పెట్టి నిర్ణయాలు తీసుకోండి. ఇప్పుడు షార్ప్గా పనిచేస్తుంది, మీ మెదడు కూడా షార్ప్గా పనిచేస్తుంది. ఇంట్లో బయట మీకు రెస్పెక్ట్ అనేది వస్తుంది. మీరు ఏదైనా సమస్యలు వస్తూ ఉన్నా కూడా ఖడ్గంతో నరికేసినట్టు ఆ సమస్యల్ని మీరు ఈజీగా సాల్వ్ చేసే అంత సత్తా ఉంటుంది మీకు. కాబట్టి మీరు ఏమీ భయపడాల్సిన అవసరం లేదు. ఏదైనా ఆలోచనలు అంటే ఇప్పుడు దేని గురించి అయినా ఒక జాబ్ గురించి ఆలోచిస్తుంటారు. ఆ జాబ్ మీకు వచ్చే అనుకూలమైన సమయం ఉందండి. ఇప్పుడు ఇంటర్వ్యూస్ అటెండ్ అయ్యి వచ్చుంటారు, ఎగ్జామ్ రాసి వచ్చుంటారు. ఆ ఎగ్జామ్ మీకు వచ్చే టైము వస్తూ ఉంది. తర్వాత మీరు ఏదైనా ఏ దానికైనా అడుగు ముందుకు వేయాలి అనుకుంటే ఇప్పుడు మంచి టైము నడుస్తూ ఉంది. మీకు ఒక గురువు అనేవాళ్ళు దొరుకుతారు. మీకు మంచి చెడు అని చెప్పేవాళ్ళు ఒకరు మీ లైఫ్లోకి వస్తారండి. ఎలా ఉంటారు అని అంటే మీరు అక్కడ ఏదైనా ఆలోచించుకోకుండా డెసిషన్ తీసుకోలేరు ఒక్కొక్క టైంలో. అట్లాంటి టైంలో మీకు ఒక గురువు అనేవాళ్ళు దొరుకుతారు. వాళ్ళు మీకు ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎటువంటి ఎలా మీరు ఆ లైఫ్లో ముందుకు అడుగు వేయాలి అనే దానికి ఒక గైడెన్స్ అనేది మీకు గురువు ద్వారా దొరుకుతుంది. వాళ్ళు ఎట్లాగైనా మీకు మంచిగా మీకు వెన్నంటి ఉండి మిమ్మల్ని లీడ్ చేస్తూ ఉంటారు, మిమ్మల్ని ఒక దారిలో నడిపిస్తూ ఉంటారు వాళ్ళు. అలాంటి గురువు మీకు దొరుకుతారండి. సో మీరు ఏదైనా ఆ గురువు ఎలా ఉంటారంటే మంచిగా మీకు ఒక టైం అనేది వస్తుంది. అంటే పేరు ఉంటుంది, మంచిగా ఫేమ్ ఉంటుంది. కాకపోతే కొన్ని కొన్నిసార్లు డెసిషన్స్ తీసుకునే టైంలో ఎలా తీసుకోవాలి, ఏం చేయాలి అనేది తెలీదు. సో అలాంటి టైంలో ఒక మంచి గురువు దొరుకుతారు. ఇప్పుడు రిలేషన్ పరంగా చూసుకున్నా కూడా మంచి రిలేషన్ దొరికింది అనుకోండి, మంచి రిలేషన్ ఒక మంచి అంటే మంచి ఒక ఫేమ్లో ఉండే ఒక Person మీ లైఫ్లోకి రావచ్చు. మీకంటే వాళ్ళు చిన్నవాళ్ళై ఉండొచ్చు, మీకంటే చిన్నవాళ్ళుగా ఉండొచ్చు, మీరు పెద్దవాళ్ళు అయి ఉండొచ్చు, వాళ్ళు చిన్నవాళ్ళు అయి ఉండొచ్చు. అంటే మీరు లేడీస్ అయినా కావచ్చు, జెంట్స్ అయినా కావచ్చు, మీకంటే మీ Person చిన్నవాళ్ళై ఉంటారు. సో వాళ్ళకి మెచ్యూరిటీ అంత ఎక్కువ ఉండదు. కాబట్టి మీరే సలహాలు ఇస్తూ ఉంటారు వాళ్ళకి, మీ పర్సన్కి.
ఏదైనా కానీ ఎలా చేయాలి, ఎలా నడుచుకోవాలి, నలుగురిలో సమాజంలో ఎలా నడుచుకోవాలి అనేది కూడా మీరు చెప్తూ ఉంటారు. అట్లాంటి తెలివితేటలు మీకు చాలా బాగున్నాయి. అనర్గళంగా మాట్లాడగలరు. ఒక దాని మీద నిలబడినారంటే స్టిక్ ఆన్ అయ్యి అనర్గళంగా ఎవరితో అయినా కూడా ఎంతసేపు అయినా వాదించే సత్తా ఉంటుంది మీకు. అట్లాంటి శక్తి అనేది ఉంటుంది. మీతో ఎవరైనా వాదించడానికి భయపడతారు. మీతో ఎవరైనా మీకు ఎదురుగా నిలబడడానికి కూడా భయపడతారండి. అట్లాంటి ధైర్యం అనేది మీకు ఉంటుంది. అలాగే ఫస్ట్లో ఏది తెలియనట్లు ఒక అమాయకుల మాదిరి ఉండి మిమ్మల్ని చిన్న వయసులో మోసం చేసింటారు. అంటే మిమ్మల్ని ఈజీగా మ్యానిపులేట్ చేసేసి మిమ్మల్ని ఈజీగా మీ దగ్గర ఉన్నవి తీసుకోవడం కానీ, ఒక రకంగా మ్యానిపులేట్ చేసేసి మీకు వెనక ఎవరైనా చెప్తూ ఉన్నా కూడా, గైడెన్స్ ఇస్తూ ఉన్నా కూడా మీరు వినకుండా ఉంటారు. అలాంటి సిచ్యుయేషన్ ఉంటుంది. తర్వాత తర్వాత మీకు మెచ్యూరిటీ పెరిగిన తర్వాత ఆలోచిస్తారు, అరే నేను ఎందుకు ఇలా బిహేవ్ చేసినాను అని. సో ఏదానికైనా ఇప్పుడు మీరు ఒంటరిగా ప్రయాణాలు చేయాలంటే ఇష్టం ఉంటుందండి. ఒంటరిగా అంటే సోలో ట్రావెలింగ్ అంటే ఇష్టం ఉంటుంది. సోలోగా ట్రావెల్ చేస్తూ ఉంటారు. అంటే ఎక్కువ లగేజ్ పెట్టుకొని వెళ్ళడం మీకు ఇష్టం ఉండదు. ఆ లగేజ్ తగ్గించుకునేసి ఈజీగా వెళ్ళిపోతూ ఉంటారు. చిన్న వయసులో ఉంటారు కాబట్టి యాక్టివ్గా తిరుగుతారు, యాక్టివ్గా ఉంటారు. ఏమి ఆలోచన చెయ్యరు. అంటే అరే ముందు పరిస్థితి ఏమి నాకు అనేది ఆలోచించరు. డబ్బులు ఉంటే చేతిలో బాగా ఖర్చు పెట్టేస్తారు, ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఎంజాయ్ చేసి మీ లైఫ్ని జాలీగా గడిపేస్తూ ఉంటారు. అరే నేను ఇప్పుడు డబ్బులంతా ఖర్చు పెట్టేయకూడదు అనేది ఉండదు. అంటే ఎవరికైనా మీతో వచ్చే వాళ్ళకి బాగా ఖర్చు పెడతారు. మీరు బాగా ఎంజాయ్ చేస్తారు. అలాంటి సిచ్యుయేషన్లో ఉంటారు. అయితే మీకు లైఫ్ అనేది ఒక ఫుల్ఫిల్మెంట్ అనేది ఇస్తుంది. ఒక మంచి Person మీ లైఫ్లోకి వస్తారు. ఒక మంచి Person మీ లైఫ్లోకి వచ్చి ఫుల్ఫిల్ అయిపోతుంది మీ లైఫ్ అనేది. ఎంత ఒక మిమ్మల్ని బాగా ప్రేమించే వాళ్ళు, మిమ్మల్ని ఎంతో బాగా చూసుకునే వాళ్ళు మీ లైఫ్లోకి వస్తారు. అప్పుడు మీ లైఫ్లో ఒక ఆనందం అనేది వస్తుంది. దానివలన మీ లైఫ్ ఫుల్ఫిల్ అయిపోతుంది. అప్పుడు మీ లైఫ్ 10 ఆఫ్ పెంటకల్స్ వచ్చింది చూడండి ఇక్కడ. 10 ఆఫ్ పెంటకల్స్ అంటేనే ఒక ఫుల్ఫిల్మెంట్, ఫుల్ అయిపోతుంది. లవ్, అఫెక్షను, ఒక ఫ్యామిలీ, పిల్లలు అందరూ వచ్చేస్తారు మీ లైఫ్లోకి. సో ఒక కంపానియన్ దొరికిన తర్వాత ఆ కంపానియన్ మంచి వ్యక్తి అయి ఉంటే ఆ కంపానియన్ వల్ల మీకు లైఫ్లో మంచి టైం అనేది వస్తుంది. అంటే ఒక మీ Person మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత టర్న్ అయిపోతుంది మీ లైఫ్. ముందంతా కొంచెం జాలీగా ఉంటారు, డబ్బులు ఎంత ఉంటే అంత డబ్బులు ఖర్చు పెట్టేస్తూ ఉంటారు.
అరే పొదుపు చేసుకుందాము డబ్బుల్ని అలా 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 ఆలోచన ఉండదు. ఎక్కడికైనా ఎవరైనా ఫ్రెండ్స్ పిలుస్తూనే వాళ్ళతో పాటే వెళ్ళిపోతారు. లేదంటే ఒక్కరు కానీ సోలో ట్రిప్స్ వేయడం అంటే ఇష్టం మీకు, సోలో ట్రిప్స్ వేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఒక్కసారి మీ Person అనేవాళ్ళు మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత ఆ లైఫ్ అనేది టర్న్ అయిపోతుంది. ఎవరిని పట్టించుకోరు. మీ లైఫ్, మీ ఫ్యామిలీ, మీ పిల్లలు, మీ హస్బెండ్ కానీ మీ వైఫ్ కానీ అట్లా మీ కంపానియన్, మీ Person అనేసి అలా చూసుకుంటూ ఉంటారు. సో మీకు ఏ దాంట్లోనూ కొరత ఉండదండి, ఏ దాంట్లోనూ కొరత ఉండదు, అన్నింట్లోనూ నెంబర్ 1గానే ఉంటారు మీరు. సో ఇక్కడ చూసుకుంటే క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ అంటేనే ఇది ఒక రాణి లాంటి జాతకం లాంటిది, రాణిలాగా ఉంటారు మీరు. ఏదైనా కూడా మీరు చెప్పిందే శాసనం అన్నట్టు జరుగుతుంది మీకు. ఎవరైనా ఏదైనా మీరు చెప్పినట్టు వినాల్సిందే, అంత పక్కాగా నిర్ణయాలు తీసుకుంటారు, అంత ఖచ్చితంగా ఉంటారు. మళ్ళీ ప్రేమ చూపించేటప్పుడు తల్లిలాగా ప్రేమ చూపిస్తారు, తండ్రిలాగా ప్రేమ చూపిస్తారు. ఎవరినైనా కూడా మిమ్మల్ని మీరు దగ్గరికి తీసినప్పుడు మంచిగా వాళ్ళను ప్రేమగా అభిమానంగా మాట్లాడతారు, అభిమానంగా చూసుకుంటారు. అట్లాంటి మనస్తత్వం కల మీకు ఒక మంచి Person లైఫ్లోకి వస్తారు. ఆ లైఫ్ అంతా టర్న్ అయిపోతుంది. అప్పుడు మీ లైఫ్ ఎంతో హ్యాపీగా గడిచిపోతుంది, మంచి ఫ్యామిలీ ఏర్పడుతుంది, పిల్లలు అంతా బాగుంటుంది. సో ఒక మంచి గురువు అనే వాళ్ళు కూడా మీకు దొరుకుతారండి. ఆ గురువు చెప్పినట్లు కూడా వింటూ ఉంటారు. అంటే కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే మనకు ఎలా చేయాలి, ఏం చేయాలి అని ఎప్పుడు ఖచ్చితంగా ఉంటారు. కానీ ఎవరికైనా ఎంత పెద్దవాళ్ళకైనా, ఎంత మంచి తెలివితేటలు గల వాళ్ళకైనా ఒకరు అంటే దారి చూపే వాళ్ళు, గైడెన్స్ ఇచ్చేవాళ్ళు ఒకరు ఉంటారు జీవితంలో. అలాంటి వాళ్ళు మీకు ఉన్నారండి లైఫ్లో. వాళ్ళు చెప్పినట్టు మీరు వింటుంటారు. ఇలా చెయ్యి, అలా చెయ్యి, నిర్ణయం ఇలా తీసుకో, ఆ నిర్ణయం తీసుకో, ఈ నిర్ణయం తీసుకో అని మీకు చెప్తూ ఉంటారు. దేన్నైనా ఆలోచించి అడుగు ముందుకు వెయ్యి, లేకపోతే ఈ జాబ్ వద్దు, లేకపోతే అది వద్దు, ఆ బిజినెస్ వద్దు, ఈ బిజినెస్ చెయ్యి అని ఒక గైడెన్స్ ఇచ్చేవాళ్ళు మీ లైఫ్లో ఉంటారు. వాళ్ళ వలన మీ లైఫ్ అన్నిటికీ కూడా వాళ్ళని అడిగి సలహా తీసుకొని మీరు ముందుకు వెళ్తూ ఉంటారు. అలా ఆ విధంగా ఉంటుంది లైఫ్. తర్వాత మీకు మీరుగా కూడా ఆలోచిస్తారు, మీకు మీరుగా కూడా షార్ప్గా పెట్టుకుంటుంటారు. మైండ్ని షార్ప్గా పెట్టుకుంటూ ఎప్పటికప్పుడు మీ మైండ్కి పదునిస్తూ ఉంటారు. ఏదైనా ఆలోచనలు తప్పుగా ఆలోచిస్తున్నానా నేను, లేకపోతే దేని విషయంలో అయినా కూడా ఆలోచనలు తప్పుగా ఉన్నాయా, ఎట్లా ఉన్నాయి అనేసి అడుగుతూ ఉంటారు. అలాగే భగవంతుని మీద కూడా మీకు ఎక్కువగా నమ్మకం ఉంటుందండి. భగవంతుని సపోర్ట్ ఉంటుంది మీకు, నేచర్ సపోర్టు, భగవంతుని సపోర్టు, యూనివర్స్ సపోర్ట్ బాగుంది మీకు. కాబట్టి మీకు ఏ కొరత లేకుండా చిన్నప్పటి నుంచి కూడా మీకు ఏ కొరత ఉండదు. మంచి తల్లిదండ్రులు మంచిగా ఉంటుంది, మంచి ఫ్యామిలీ ఉంటుంది. అలాగే మీకు మ్యారేజ్ అయిన తర్వాత కూడా మీకు మంచి ఫ్యామిలీ వస్తుంది, మంచి Person లైఫ్లోకి వస్తారు. సో వాళ్ళ వల్ల మీ లైఫ్ కూడా చేంజ్ అయిపోతుంది. మంచి Person వచ్చినప్పుడు మీకు ఇష్టమైన వ్యక్తి, మీ మనసుకి ఇష్టమైన వ్యక్తే మీ లైఫ్లోకి వస్తారు. వాళ్ళతోనే మీ జర్నీ అనేది సాగుతుంది. మీకు ఒకరికొకరు ఇష్టపడతారు, ఒకరినొకరు ఇష్టపడతారు. మీ లైఫ్ కూడా హ్యాపీ లైఫ్ అయిపోతుందండి.
చాలా బాగుంటుంది మీ లైఫ్. అంటే మీరు అనుకోండేది సమస్యలు ఏవైనా ఉంటే, డబ్బుల పరంగా సమస్యలు ఉంటే ఆ డబ్బుల పరంగా సమస్యలు తీరిపోతాయి. సో డబ్బుల పరంగా ఎప్పుడూ మీకు అంత పెద్ద సమస్య ఉండదు. ఒకవేళ వచ్చినా కూడా అవి చాలా ఈజీగా తీరిపోతాయి, చాలా ఈజీగా సాల్వ్ అయిపోతాయి డబ్బు సమస్యలు కానీ ఏవైనా. సో అలాగే ఇంకా ఏదైనా మీకు కోరిక మనసులో ఉంటే లాంగ్ జర్నీ చేయాలనో, లేకపోతే లాంగ్ ఎక్కడైనా ట్రావెల్ చేయాలా, లాంగ్గా వెళ్ళాలి, దూరంగా ఒంటరిగా వెళ్ళాలి అంటే ఆ కోరిక కూడా నెరవేరుతుంది. సో తర్వాత తర్వాత కూడా మీరు హ్యాపీ లైఫే ఉంటుంది, మీకు హ్యాపీ లైఫ్ ఉంటుంది, హ్యాపీగానే గడుపుతూ ఉంటారు. అలాంటి సిచ్యుయేషన్ ఉంటుంది మీ లైఫ్. మీ లైఫ్ అంటే మీకు కష్టాల కంటే సంతోషాలు ఎక్కువ ఉంటాయి. ఒక కష్టం వచ్చిందంటే వెంటనే అది ఒక తొందరగా తీరిపోయి మళ్ళీ వెంటనే సంతోషం అనేది మీ లైఫ్లోకి వస్తుంది. అలాంటి సిచ్యుయేషన్తో ఉంటారు మీరు. ఎప్పుడు ఏదైనా కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకున్నా కూడా, పెళ్లి విషయంలో కావచ్చు, లేకపోతే జాబ్ విషయంలో కావచ్చు, బిజినెస్ పెట్టే విషయంలో కావచ్చు, మీరు ఏదైనా నిర్ణయం తీసుకుంటే అది పక్కాగా నిర్ణయం తీసుకుంటారు, బాగుంటుంది. మీకు ఒక గురువు ఉంటారు కదా, వాళ్ళ గైడెన్స్ తీసుకుంటూ మీ నిర్ణయాలు అనేవి ఉంటాయి. కాబట్టి ఎప్పుడు తప్పటడుగు వేయకుండా చూసుకొని చూసుకొని అడుగు ముందుకు వేస్తూ ముందుకు సాగుతూ ఉంటారు. మీ లైఫ్ కూడా అలాగే మిమ్మల్ని ఒక పిడిలాగా పట్టుకునేదానికి ఒక సపోర్ట్ అనేది ఉంటుందండి. మిమ్మల్ని ఇక్కడ ఎవరు మిమ్మల్ని ఫ్రీగా వదిలిపెట్టకుండా పిడిలా ఇట్లా పట్టుకొని ఉంటారు మిమ్మల్ని. ఎవరైనా, ఎవరంటే మీకన్నా పెద్దవారు మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటారు. దానివలన మీరు పక్క దోవలు తొక్కరు, పక్క చెడు సావాసాలు చేయడం కానీ, చెడు దోవలు తొక్కడం కానీ అట్లా చేయరు. లైఫ్లో మీకు అన్నీ కూడా కలిసి వస్తూ ఉంటాయండి. మీరు ఏది కావాలనుకుంటే అది మీకు కలిసి వస్తూ ఉంటుంది. ఇక్కడ చూడండి, క్రౌన్ వచ్చింది, కిరీటం. సో మీకు మంచి పేరు ఉంటుంది, సమాజంలో మంచి పేరు ఉంటుంది. ఒకవేళ మీరు సోషల్ మీడియాలో ఉంటే, ఇన్స్టాగ్రామ్ కానీ యూట్యూబ్ కానీ అట్లా ఉంటే అవి కూడా మీకు మంచి పేరుని తెచ్చిపెడతాయండి. త్వరగానే మీకు మంచిగా గ్రో అవుతుంది మీ ఛానల్స్ కానీ మీ ఇన్స్టాగ్రామ్ కానీ. ఫాలోవర్స్ పెరుగుతారు, తర్వాత సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. మీకు అన్నిటికీ ఏ దాంట్లోనూ కొరత ఉండకుండా ఉంటుంది, బాగుంటుంది. నేమ్ అనేది బాగా వస్తుంది, మీకు సమాజంలో మంచి పేరు వస్తుంది. సో నేము, ఫేము, జాబు అంటే ఏదైనా కానీ తెలివితేటలు, టాలెంట్ బాగుంటాయి మీకు. దానివలన ఈజీగా మంచి ఐడియాలతోనే మీరు మంచిగానే గ్రో అవుతారు, త్వరగా గ్రో అవుతారు మీరు. మంచి టాలెంట్ ఉండడం వలన తొందరగా మీరు లైఫ్లో గ్రో అవుతారు, మంచి ఒక పొజిషన్కి చేరుకుంటారు. అలాగే అలా పొజిషన్కి చేరుకుంటారు, మంచి Person మీ లైఫ్లోకి వస్తారు. తర్వాత మీ ఫ్యామిలీ, మీ హ్యాపీ లైఫ్ అంతా బాగుంటుందండి. సో ఇది ఇవాళ రీడింగు. ఇది నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ వీడియోకి మీరు క్లెయిమ్ చేయాల్సిన నెంబర్స్ 1122 1122 అని క్లెయిమ్ చేయండి. ఓకేనా? మళ్ళీ వచ్చే వీడియోలో మరొక రీడింగ్తో, మంచి రీడింగ్తో కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.